ఏం చూపించాలో క్లారిటీ ఇవ్వండి, మళ్ళీ చీరలు చూపించలేదు అంటారు. మేము ఇప్పుడు మిస్సమ్మలో ఉన్నాం, మదీనాగూడ బ్రాంచ్ అనమాట. ఎవరో కామెంట్ పెట్టారంట ఇక్కడ స్టాక్ ఉండట్లేదు, కావాల్సింది దొరకట్లేదు అని చెప్పి. ఇంకా దిలీప్ గారు మీరు కామెంట్ పెడితే ఊరుకుంటారా? చూపించాలి, నిరూపించాలి, మేమేంటో తెలియాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ షూట్ పెట్టారు, అంతేనా?
ఎస్, దానికోసమే స్పెషల్లీ ఆ కామెంట్ గురించే పెట్టాం ఇప్పుడు వీడియో షూట్.
సో ఎందుకు స్టాక్ లేదండి? అన్ని ర్యాక్స్ ఫుల్ ఉన్నాయిగా.
అదే కదా, నేను ఏదైనా ప్రూఫ్లతో మాట్లాడతా, అందుకే ప్రూఫ్తోనే మాట్లాడదాం అని చెప్పి వీడియో చేస్తున్నా ఆ కస్టమర్ కోసం. అంటే ఎందుకంటే రోజు మంచి బిజినెస్ జరుగుతుంది, అందరూ వచ్చి కొనుక్కున్న చాలామంది అంతా హ్యాపీ. ఒక్క కస్టమర్ పెట్టారు, ఆ ఒక్క కస్టమర్ మాత్రం ఎందుకు వదలాలి నేను అని చెప్పి ఆమె కోసం వీడియో చేస్తున్నా.
అంతేకాకుండా ఇలా కామెంట్స్ పెట్టేటప్పుడు సేల్స్ మ్యాన్ సరిగ్గా చూపించలేదు అంటే ఎవరు చూపించట్లేదు అని చెప్పేసి అందరికీ నేమ్ ట్యాగ్స్ ఇచ్చారు చూడండి.
రా ఇట్రా, ఇద్దరు రండి, అక్కడే ఉన్నాడు పని, నేనే వస్తాను.
మీ కామెంట్లో కూడా కంఫర్ట్ చూపిస్తున్నారు దిలీప్ గారు.
అది ఇదిగో ఇప్పుడు మహిపాల్ ఈ అబ్బాయి పేరు. ఈ అబ్బాయి కనుక ఏదైనా మిస్టేక్ చేసినా మీరు నేమ్తో సహా రాయొచ్చు కామెంట్.
బాగా చూపించిన
లేదు బాగా చూపించిన, ఎస్ బాగా చూపించినా కూడా కొంచెం ప్రైస్ చేస్తే మనం తప్పేముంది చెప్పండి. కొంచెం వాళ్ళకు కూడా బూస్టప్ లాగా ఉండేది కదా. సో మెచ్చుకోండి, మెచ్చు అంటే రీజన్ ఉంటే, లేదు తిట్టేది ఉంటే తిట్టండి, కనీసం ఏదో ఒకటి చేయండి, కానీ ఏదైనా నిజాయితీగా చెప్పండి.
ఏదైనా నిజాయితీగా చెప్పండి.
అందుకే బ్యాడ్జీలు ఇచ్చాము వాళ్ళకి నేమ్తో సహా, అది కూడా అవాయిడ్ చేద్దాం అని చెప్పి. ఓకేనా డనా మీరు? పాప వాళ్ళైతే బాధపడుతున్నారు, ఎన్ని రాస్తారో ఇప్పుడు మా పేర్లు రాసి అని చెప్పి.
లేదండి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే నేమ్ ఇస్తే ఏం చేసామో తెలుస్తుంది, మా గురించి మా ప్రాబ్లం ఏంటని తెలుస్తుంది అని చెప్పేసి.
ఎస్ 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 అంటే ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసా, నెగిటివ్ కామెంట్సే అది ఇష్టపడతారు రాయటానికి జనాలు బాగా.
కానీ
ఇప్పుడు మా దగ్గరైనా ఎవరైనా కానీ చాలామంది కొనుక్కుంటారు కదా రోజు, కొనుక్కునే వాళ్ళు పాజిటివ్గా రాసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. లక్షల లక్షలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు కస్టమర్స్, రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు కొనేవాళ్ళు కూడా ఉన్నారు ఒక్కొక్క బిల్లు. కానీ వాళ్ళు ఎవరు రాయరు. కానీ ఏదైతే నాకు ఈ శారీలో ఈ మొక్క బాగోలా లేదంటే ఆ తొక్క బాగోలేదని మాత్రం కంపల్సరీగా రాస్తారు. లేదంటే మా వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే ఎవరన్నా సరిగ్గా చూపించలేదనో, లేదంటే చూపించకపోవడం కూడా ఉండదు, బిజీ వల్ల చూపించకపోవడమే తప్ప కావాలని ఎవరు చేయరు. ఎందుకంటే ఆబ్వియస్లీ మేము ఉంటాం కదా, మేనేజర్ ఉంటారు, వీళ్ళందరూ క్లాసులు పీకుతారు కదా, కాబట్టి ఎవరు చేయరు. బై మిస్టేక్ ఏదైనా జరిగితే కొంచెం పెద్ద మనసుతో క్షమించండి తప్ప మమ్మల్ని ఏదో వేసేయమాకండి.
దిలీప్, ఇలాంటి కామెంట్స్ వల్ల మనకు కూడా ప్లస్, ఎందుకంటే మనం కూడా చెక్ చేసుకుంటాం అందరినీ, అసలు ఎక్కడ తేడా జరుగుతుంది ఏంటి అని చూసుకుంటాం కదా.
అవును అవును అవునులే,
ఇప్పుడు నాకు చెప్పారు ఇట్లా క్వాంటిటీ లేదంట అనగానే నేను పొద్దునే వచ్చేసాం, మొత్తం ఆడిటింగ్ పెట్టుకున్నాం. నిజంగా ఎటువంటి తేడా ఏం లేదు, ఒక ఫైవ్ సిక్స్ sarees తప్ప.
అవును
సో దానివల్లే వచ్చాం అసలు ఇక్కడ ఇక్కడికి ఇవాళ మనం.
అవునులే. కానీ ఏంటంటే కొంతమంది నిజంగా చెప్పాలంటే ఓపెన్గా వేరే స్టోర్స్లో కూడా రాస్తున్నారు కామెంట్స్.
కావాలని నెగిటివ్ కామెంట్, ఎందుకంటే మొన్న ఈ మధ్య మేము చేంజెస్ చేసాం కొన్ని చోట్ల. ఏంటంటే ఓన్లీ మా కస్టమర్స్ అంటే మా ఫాలోవర్స్ మాత్రమే కామెంట్ పెట్టేటట్టు రాసాం. ఆ టైంలో ఏమైంది తెలుసా, comments almost ninety five percent అన్ని పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. ఒక్క ఫైవ్ పర్సెంట్ మహా అయితే నేను అనుకున్న saree లేదు, నేను ఈ రీల్ చూసి వచ్చాను అది లేదు అనే కామెంట్ వచ్చింది తప్ప నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది మంచిగా రాశారు.
అవును,
ఎప్పుడు ఓన్లీ మా ఫాలోవర్స్ మాత్రమే కామెంట్స్ పెట్టే ఆ ఆప్షన్ పెట్టినప్పుడు. ఎప్పుడైతే మళ్ళీ అది తీసేసాం, చెక్ చేయడానికి ఒక వన్ వీక్ ఉంచాం, ఆ వన్ వీక్ తీసేసాం. తర్వాత మళ్ళీ దీన్ని తీసేసాక మళ్ళీ కామెంట్లన్నీ మారిపోతున్నాయి. కామెంట్స్ అన్నీ నేను అది ఇది అని చెప్పి రాస్తుంటే ఓకే ఆ డిఫరెన్స్ మాకు అర్థమైంది అనమాట. వీళ్ళు ఏదో కొంతమంది కావాలని రాస్తున్నారు అంటే తెలిసిపోయింది.
అసలు మనం కామెంట్ చదివాను, మిస్సమ్మలో అన్ని two thousand five hundred above అంట. నాకు తెలియలేదు.
<laughs> అలా ఏం కాదండి, థౌజండ్ నుంచి ఉంటాయి మా దగ్గర అయితే.
అవునా?
థౌజండ్ బిలో ఎందుకు పెట్టట్లేదు అనేది రీజన్ నేను చాలాసార్లు చెప్పాను. మా టార్గెట్ కస్టమర్స్ థౌజండ్ నుంచే మేము సెలెక్ట్ చేసుకున్నాము. థౌజండ్ లోపు నాకు అంత క్వాలిటీ వైజ్ కొన్ని నచ్చట్లేదు, కొన్ని బాగున్నాయి అంటే థౌజండ్ లోపు కూడా పెడుతున్నాం.
కాకపోతే ఇక్కడ ఇష్యూ ఏంటంటే థౌజండ్ అన్నవి బాగా ఎక్కువ తీసుకుంటారు క్వాంటిటీ బేస్, చాలా మంది పెట్టుబడులకి ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి. అవి రీస్టాక్కి కొంచెం టూ త్రీ డేస్ ఏమైనా మేము పట్టిద్ది కానీ లేదంటే ఉండకుండా ఉండవు.
అప్పటికి బ్యాక్ ఎండ్లో చాలా చేస్తున్నాం. సరే చలో స్టార్ట్, ఇక saree స్టార్ట్ చేద్దాం.
సో ఈరోజు ఏం చూపించబోతున్నారు మరి sarees ఈరోజు?
ఈరోజు కామెంట్ పెట్టారు కదా, అసలు ఏమీ లేవో ఇక్కడ అన్నీ చూపిస్తాను నేను, ఉన్నాయి మొత్తం.
సరే చలో చూపిద్దాం.
<laughs> అప్పుడు ఏమీ లేవో వాళ్ళు మళ్ళీ రాయాలి, ఆ కస్టమరే రాయాలి. నేను అడిగింది ఇది, ఆ ఒక్కటి లేదని చెప్పి. నాకు తెలిసి అదే జరుగుండిద్ది. వాళ్ళు ఏదో మైండ్లో మనసులో ఏదో పెట్టుకొని వస్తారు
అవును, ఒకటి పెట్టుకొని వచ్చి ఉంటారు, అది మోస్ట్లీ లేకపోయి ఉండొచ్చు.
అంతే. ఇవన్నీ మష్రూ సిల్క్లు, మోనా సిల్క్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి. మోనా సిల్క్ ఇవన్నీ ఇందులో మిక్సింగ్ ఉన్నాయి. ఇవన్నీ మష్రూ సిల్క్లు, మోనా సిల్క్లు ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. ఇవన్నీ చాలా స్టైలిష్గా ఉంటాయి, చాలా యూనిక్గా ఉంటాయి ప్యాటర్న్స్ అన్నీ.
ఇవి చాలా comfortable and wash and wear కదండి.
అవునండి. ఇప్పుడు ఇదే నేను ఇవన్నీ చాలా అంటే ఇన్ని sarees జనరల్గా మీరు వాళ్ళు బయట చూసినా కూడా అన్ని అన్ని sarees పెట్టరు.
అవును,
మష్రూ సిల్క్ అనగానే ఏదో ఒక ఇరవై చీరలు పది చీరలు చూపిస్తారు. మన దగ్గర ఆల్మోస్ట్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక వన్ ఫిఫ్టీ sarees ఉంటాయి.
ఆ కింద క్రీమ్ది చూడండి ఎంత బాగుందో
ఇది పైతానీ మోడల్ అనమాట, మష్రూలోనే పైతానీ మోడల్. ఇంకోటి ఏంటో చెప్పిన, మన దగ్గర ఉన్న ఫెచ్చింగ్ ఇప్పుడు ఏదైనా కానీ మేము ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఉందనుకోండి, మష్రూ సిల్క్ అనేది రాసేస్తాం. అంటే నేను చెప్పే ఇచ్చేది ఏంటంటే ఇక్కడ ప్రొడక్ట్ నేమ్ ఏదైతే అది ముందే రాసి ఉండిద్ది దీని మీద, ఫ్యాన్సీ ఆర్గాంజా మష్రూ సిల్క్ ముందే రాసి ఉంచుతాం. అంటే ఏదో బ్లఫింగ్ చేయడానికి కస్టమర్ వచ్చాక దీన్నే మష్రూ సిల్క్, దీనికే ఇంకో పేరు, దీనికే ఇంకో పేరు, అన్ని పేర్లు ఏం చెప్పము.
అని చెప్పడానికి లేదు.
వేర్ హౌస్ నుంచే మొత్తం ట్యాగ్తో సహా పేరుతో సహా రాసేసి వస్తాయి.
ఇవి ఎంత ఉంటాయండి కాస్ట్?
ఇవన్నీ ఒక త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఒక టెన్ థౌజండ్ వరకు ఉంటాయి మష్రూలో.
ఓకే,
అది రేంజ్ వైజ్ మారుతుంటాయి అన్నమాట. ఇట్లాగా ఆల్ ఓవర్ జాల్స్ వస్తాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకా ఇవన్నీ కడ్డీ జార్జెట్స్ అండి.
కడ్డీ జార్జెట్స్ ఈ స్టైల్లో ఉంటాయి, ఈ స్టైల్లో వస్తుంటాయి. ఇవన్నీ కొంచెం బడ్జెట్ ఓరియంటెడ్లో ఉంటాయి. ఒక ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తే
ఇది ఇప్పుడు మీరు తీసింది
ఇది వచ్చి four thousand nine hundred, five thousand nine hundred, four nine.
ఏం ఏం శారీ అండి అది?
కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్ ప్యూర్.
కజ్జిటా
ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ మొత్తం ఇవన్నీ కూడా అవే బ్లాక్.
బాగుంది.
సో ఇట్లాగ ఐటమ్ చూసి
అసలు బ్లాక్ పర్పుల్ మన దగ్గర అసలు ప్లంటీ ఆఫ్ ఉంటాయి, చాలా చాలా కలెక్షన్.
అవును బ్లాక్ బాగా ఫేవరెట్.
ఇది చూడండి, ఇదో నేను కొత్తగా తీసాను. ఇది ప్యాచ్ వర్క్ టైప్లో వచ్చింది టిష్యూలో, దానికి విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. అండ్ బ్లాక్లో చూడండి ఇది ఎంత బాగుందో,
అది ఫ్యాన్సీ టస్సర్, ఇది చాలా బాగుంది కదా.
విత్ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదంతా కూడా ఖాతా వర్క్.
బాందిని డిజైన్ అంటారు కదా, మిడిల్లో వచ్చింది
ఇది బాందిని డిజైన్, ఇది వచ్చి ఖాతా వర్క్ అంటారు. ఇది మొత్తం కాంతా వర్క్.
కాంతా. ఓకే, సో దీనికి కాస్ట్ వచ్చేసి అన్నిటికీ cost and pure designer saree అని రాసింది. ఫోర్టీన్ థౌజండ్ ఇప్పుడు ఆఫర్లో మనకి nine thousand five hundred with blouse వస్తుంది. ఇది చాలా బాగుందండి,
ఎస్, ఇది వచ్చి soft organza six thousand five హండ్రెడ్ది four నైన్కి ఆఫర్లో ఉంది ఇప్పుడు. ప్రతి పీసు కూడా ఏదండి చాలా బాగుంటుంది.
అది కట్టుకుంటే ఎంత బాగుంటుందో, అది కట్టుకుంటే భలే ఉంటుంది.
ఇక్కడ ఒక పాయింట్ గుర్తొచ్చింది, మర్చిపోయాను. మా వాళ్ళు అంట పాపం ప్రతి శారీని మీరు షోల్డర్ వేయాలి కట్టాలంటున్నారంట. ప్లీజ్ దయచేసి అడగద్దండి, అది మేము మన దగ్గర అవ్వదు అనమాట. మనది ఏంటంటే హోల్సేల్ షాప్ అనమాట, మొత్తం కూడా రిటైల్ కాకుండా హోల్సేల్ రేట్లకి వేస్తాం. హోల్సేల్ రేట్స్కి వేసినప్పుడు ఇవన్నీ కట్టడం, డ్రేపింగ్లు ఇవన్నీ మా నలిగిపోతాయి.
చీరలు నలిగిపోతాయి.
అవన్నీ నలిగాక మళ్ళీ మీరు నెల వచ్చాక ఇది నలిగిపోయింది పాద్దా అంటే మీరు అది అమ్ముతున్నారు ఇది అమ్ముతున్నారు మళ్ళీ మీరే అంటారు. ఇవన్నీ ఎందుకు అమ్ముతాం? మినిమం కామన్ సెన్స్ కదా. ఈ పాత ఎవడైనా అమ్ముతాడా? అట్లా అమ్మరు కదా ఎవరు కూడా.
అవును అవును.
నేనే కదా ఏ షాప్ వాళ్ళు అమ్మరు అట్లాగా. అట్లా అనమాకండి.
ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఫోర్ ఫైవ్ ఉంది ఆఫర్లో. ఇది మంచి ఆనియన్ కలర్ బాగుంది ఇది. అండ్ మీరు చూపిస్తుంది
ఇది ఒక ఆర్గంజా అండి, క్రేపీ సారీ.
ఇందులో విత్ బ్లౌజే ఉంటుందా, మళ్ళీ లోపల ఇంకో బ్లౌజ్ ఉంటుందా అండి కంప్లీట్గా?
రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది అనుకుంటా, చూడాలి, మెజర్ చేసి చూడాలి, నేను మర్చిపోయాను.
దానికైతే విత్ బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్డ్ వచ్చింది.
అవును, ఇది బ్లౌజ్. ఇవి ఆల్మోస్ట్ రెడీమేడ్ బ్లౌజెస్ చాలా శారీస్కి రావు యాక్చువల్లీ. ఇదంతా కూడా నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటా.
ఓ
రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అది నేను చేయించుకున్న డిజైన్ అన్నమాట. అంటే ఫ్యాబ్రిక్ ఇలా కూడా ఉండదు, దీంట్లో ఇది ఇస్తాడు, ప్లెయిన్ రన్నింగ్ ఇస్తాడు. దీనికి నేను దీంట్లో మ్యాచింగ్ చేయించి రెడీమేడ్ చేసి నాకు పంపించమని చెప్తాను. దానికి ఎక్స్ట్రా కాస్ట్ వాళ్ళు వేస్తారు, బట్ ఏంటంటే లుక్ వైజ్ చాలా బాగుండిద్ది అని చెప్పి అలాగా చెప్తాను. తర్వాత ఇదిగోండి ఇట్లాగా ఇవన్నీ designer sarees. ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ ఇది, ప్యూర్ షిఫాన్స్ మీద హ్యాండ్ వర్క్ అంతా కూడా వస్తుంది.
ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఏనంట.
అవును
మొత్తం మంచి క్రష్డ్ ఆర్గంజా ఉంది అండ్ ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, స్కాలాప్ వచ్చింది, చాలా బాగుంది. Two thousand three hundred worth కదండి.
అవును, చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు ఇవి చూపించేసాం, ఇంకా వర్క్లో చూపించాం కదా. ఇటు సైడ్ వచ్చేస్తే
ఇంకా ఇవి అన్నీ వర్క్లే, మొత్తం డిజైనర్ sarees ఇవన్నీ కూడా.
ఇది ఫోర్ ఫైవ్ అండి. మంచి పింక్ మీద మనకి విత్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ వరకు వర్క్ చూసారు. ఇక్కడ బాందిని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, ఇది చాలా ట్రెండ్.
మోడల్ సిల్క్లో బాందిని ఇవన్నీ కూడా ప్యూర్లు, అన్ని ప్యూర్ శారీసే.
ఇవి ఎంత రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
ఇప్పుడు ట్రెండింగ్ ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ నుంచి ఇవి కూడా అంతే టెన్ థౌసండ్ వరకు ఉంటాయి. అంతా the most trending item. అంటే ఇప్పుడు మీరు ఏదో స్టోర్ చిన్నగా ఉందని చెప్పి మీరు అట్లా చూసుకోకూడదు, ఎంత విషయం ఉందన్న చూసుకోవాలి.
స్టోర్ చిన్నగా ఎక్కడ ఉంది దిలీప్ గారు?
అంటే కొంతమంది అంటున్నారు ఇది చిన్నగా ఉందంటే, చిన్నగా ఉండటం ఏంటి,
అంటే మీరు సుచిత్ర, ఏస్రావు నగర్, మదీనా అవి చూసుకుంటే ఇది చిన్న
అవి కంపేర్ చేసుకుంటే మీకు ఈ చిన్నగా అనిపించచ్చేమో కానీ బట్ స్టాక్ మాత్రం మొత్తం అంతే క్వాంటిటీ, అక్కడ ఎన్ని ఉన్నాయో అన్ని వెరైటీస్ అన్ని క్వాంటిటీ మొత్తం ఇక్కడ కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం ఇరికిచ్చి పెట్టేసి.
స్టోర్ చిన్నగా ఉందని అయితే నేనేం అనుకో, అంటే అటు ఇటు అన్ని మెయింటైన్ చేస్తున్నారు కదా, అక్కడ మొత్తం పట్టు సెక్షన్
అవును, అటువైపు కూడా ఉన్నాయి కదా అన్నీ ఉంటే షెల్ఫ్లు అన్నీ కూడా.
మీరే అన్నారు మరి.
అంటే కొంతమంది అనుకుంటారు, కొంతమంది ఏంటంటే లోపల రాగానే ఇదేదో చిన్నగా ఉంది అంటే స్టాక్ తక్కువ ఉండిద్దేమో అనుకుంటారు, కానీ that's not correct. డెఫినెట్గా ప్రతి పీసు ఉంటాయి.
Number of saris మనం
సైడ్ నుంచి చెప్తున్నా లేక హలో క్వాంటిటీ ఎక్కడ అన్ని బ్రాంచ్లు కూడా సేమ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తామని చెప్పి అదే ఇప్పుడు చెప్పాను అలేఖ్య చెప్పా సంవినయంగా, ఏంటది సంవినయంగా.
ఇది ఇది బాగున్నట్టు
ఇది కూడా ఒక డిజైనర్ పీస్, మోడల్ సిల్క్లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీ డిజైనర్ పీసులు అన్నమాట మొత్తం. ఇది పళ్ళు వస్తుంది, ఒకసారి ఇట్లా పట్టుకొని
ఇదే కదా మిస్సమ్మ మన షాపు సుచిత్ర ఓపెనింగ్కి నేను కట్టుకున్నాను.
ఓపెనింగ్. అవును, మీరు కట్టుకున్న saree ఇట్లాంటిది.
ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ ప్యూర్ ఖాదీ sarees, ఇవి కూడా చాలా డీసెంట్ ఎలిగెంట్గా ఉంటాయి. Eight thousand nine hundred market price ఇది యాక్చువల్గా ఫైవ్ నైన్కి ఉంది ఇప్పుడు ఆఫర్లో.
ఓ సూపర్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా క్లాసీగా డీసెంట్గా ఉంటాయి.
ఇవి ఎక్కువ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అట్లా కట్టుకుంటారు ఎక్కువ.
అట్లా ఎవ ఎవరిష్టం వాళ్ళు.
నేను చెప్తున్నానండి,
అంటే ఇప్పుడు అప్పుడు ఏమంటారంటే వాళ్ళు తెలుసా కా కామెంట్లు ఎలా పెడదామని ఎత్తుక్కుంటారు కొంతమంది.
ఒకప్పుడు కామెంట్స్ పట్టించుకోవద్దు, ఏ అవన్నీ కామన్ అని అన్న మనిషి ఇప్పుడు వచ్చినప్పటి నుండి కామెంట్స్ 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 అని ఇప్పుడు అర్థమవుతుందా?
ఇప్పుడు మీరు ఏమన్నారు, నేను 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 కూడా అంత డీప్గా వెళ్ళను, కానీ మా వాళ్ళు నాకు చెప్తున్నారు అనమాట.
పెయిన్ అర్థమవుతుందా? ఇదిగోండి ఇక్కడ లెనిన్ కూడా ఉన్నాయి, ఇటు నుండి తీసాను. Three thousand five hundred pure linen,
ఇవి కోటాలు. మీ దాంట్లో కామెంట్స్ వేరు, మా దాంట్లో కామెంట్స్ వేరు తెలుసా.
కానీ పెయిన్ ఒకటే అండి.
పెయిన్ ఒకటే. ఇంక మీ దాంట్లో మరీ దారుణంగా రాస్తారు, ఇంకా మరీ అవసరం లేని అన్నెసెసరీ కామెంట్స్ వస్తాయి.
ఈ saree చూడండి, ఇది ఆర్గంజా మీద పట్టు కదండి.
అవునా? ఇది కోట, ఇది సారీ ఇది ఆర్గంజా. రైట్.
నాకు కూడా కొన్ని పేర్లు తెలుసు. Four thousand five hundred.
ఇన్ని వీడియోలు చేస్తాం మీకు తెలియదు ఎట్లా, కానీ
బాగుంది. ఇది బ్లాక్ కాదు, డార్క్ చాక్లెట్ స్నఫ్ కలర్ అంటారు కదా అది.
స్నఫ్ బ్రౌన్ కలర్. ఇది వచ్చి సిల్క్ కోటాలు, ఇవన్నీ ప్యూర్ సిల్క్ కోటాస్. ఇవి కూడా చాలా తక్కువ రేట్లో ఉంటాయి మన దగ్గర, four thousand five hundred silk mark certified.
five hundred.
ఇవి మళ్ళీ ఏంటంటే ఈ sarees మాకు కొంచెం తక్కువలో వచ్చినాయి రేటు, మనం కూడా తక్కువగా అమ్మేస్తున్నాం.
అవి ఎన్ని ఉన్నాయో చూపించండి. ఇదిగో ఈ ర్యాక్ అన్ని ఇవే.
ఇవన్నీ సిల్క్ కోటాలే
ఇవి మళ్ళీ కొంచెం డౌన్ అవుతున్నప్పుడు మళ్ళీ స్టాక్ పెట్టేస్తూ ఉంటారు,
ఆబ్వియస్లీ, అంతే కదా, ఎవరైనా చేసేది అదే. స్టాక్ తగ్గుతుంది అన్నప్పుడు ఆబ్వియస్లీ పెడతాం కదా. ఇది
మళ్ళీ ఇవే ఉన్నాయి అనుకుంటారని ముందే చెప్పేస్తున్నా.
<laughs> ఇవేమంటాం ఏంటండి, సిల్క్ కోటాలు ఇన్నుంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ sarees ఉన్నాయి, ఇంకేమి ఇంకెన్ని పెడతాము?
అవును, అట్లా అంటారండి. లోపల మూడు వందలు వందలు మనం చూపిస్తాం కదా, బ్యాగులు బ్యాగులు మన దాంట్లో
వేర్ హౌస్లో చూపించేది అంతా స్టోర్స్లో ఉండాలంటే అది అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఈ లెనిన్ saree ఉంది, ఇది ఇప్పుడు వేర్ హౌస్లో వచ్చేప్పుడు పది ఉంటాయి, సేమ్ కలర్ పది ఉంటాయి. పది ఇక్కడ పెట్టుకుని ఏం చేస్తాం, ఒకటే పెట్టాలి అంతే కదా, లేదా రెండు పెట్టాలి, అలానే పెడతాం.
వేస్ట్.
స్టోర్కి డివైడ్ అయిపోతాయి.
అండ్ ఈ designer sarees అన్ని ఒక్కొక్కటే తెప్పిస్తారు కదా మన దగ్గర అయితే, ఎందుకంటే యూనిక్ ఉండాలి అని చెప్పేసి.
అవును, అవన్నీ యూనిక్గా ఉంటాయి. కలర్ అందులో మళ్ళీ కలర్స్ కావాలి, సెట్ వైజ్ కావాలంటే అట్లా ఉండవు, సింగిల్ అదంతా కూడా.
అవి కుప్పలు కుప్పలు అయితే ఉండవు, అవి అట్లా ఉండవు, సింగిలే. అండ్ ఇందులో చెప్పండి, థ్రెడ్ వర్క్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి,
ఇవి ఫ్యాన్సీ టస్సర్ అండి మొత్తం కూడా. ఇది కూడా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండడానికే ట్రై చేస్తాం.
అటు పట్టుకోండి, నేను కూడా.
ఆల్మోస్ట్ ఓపెన్ చేస్తాను ఇట్లా వస్తుంది.
దిలీప్ గారు ఇది ఏంటండి అంటే ఇది డిజైనే ఇలాగా మధ్య మధ్యలో?
డిజైనే saree మొత్తం ఉండి చూడండి, అది ఇదిగోండి ఆ వీవింగే అది.
అవును
ఇది వచ్చి సిల్క్ కోటాలోనే ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ కాంబినేషన్ చూసారా?
బాగుంది ఇది మీరు తీసింది. ఇవన్నీ మీరు దగ్గరుండి సెలెక్ట్ చేసిన sarees కదా?
మనం వెళ్ళి పట్టుకొని తీసుకొస్తా. ఏది ఫోటోలో నేను సెలెక్ట్ చేయను తెలుసా. అలాగే మీరు కొనొద్దని చెప్పట్లే నేను ఆన్లైన్లో. మళ్ళీ ఆన్లైన్లో మా దగ్గర మాత్రం కొనండి, నమ్మచ్చు, ట్రస్ట్ వర్తి మిస్సమ్మ అంటే. నేనేంటంటే నేను బల్క్లో తెస్తాను కదా అక్కడికి వెళ్ళి. సో బల్క్లో వాళ్ళు ఫోటోలు పెట్టాక మళ్ళీ మనం ఇప్పుడు ten sets twenty sets order ఇచ్చేసాక అవి వచ్చాక నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు కాక ఇంకేదోలాగా ఉంటే మళ్ళీ రిటర్న్ చేసి వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం అనవసరంగా నేను మళ్ళీ పంపించి మళ్ళీ జిఎస్టీలు ఇవన్నీ చాలా కథలు ఉంటాయి మొత్తం. ఈ గోళంతో వద్దు, సేఫ్ సైడ్లో వెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది అని చెప్పి వెళ్ళి చూసుకొని ఫ్యాబ్రిక్ పట్టుకొని ఓకే అనుకుంటే తెస్తా.
సూపర్. ఇది ఇది చూపించలేదు
ఇది ఇందా చూపించాను లెనిన్ saree, అందులో కలర్స్ ఇవి ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్.
కలర్స్. ఓకే, కొంచెం అటు వెళ్తూ ఉందాం, ఇంకా మళ్ళీ ఇక్కడే స్టక్ అయిపోతాం. ఇదేదో
రండి, మైసూర్ క్రేప్, మైసూర్ క్రేప్లో కలంకారీ ప్రింట్స్ ఇవి.
కొత్తగా వస్తున్నాయండి, నేను చూడలేదు, మన దగ్గర చూడలేదు.
కొత్త చాలా లేటెస్ట్. అవునవును, ఎంతమంది చూడలేదు.
వావ్ బాగుంది. దీని కాస్ట్ ఎంత ఉంది?
ఇవి కూడా అసలు ఎందుకు తెప్పించింది తెలుసా, దీనికి ఒక స్టోరీ ఉంది. మళ్ళీ మొన్న కస్టమర్ అడిగారు, కామెంట్లో పెట్టారు మాకు.
చెప్పండి, మీరు స్టోరీలు బాగా చెప్తారు,
నిజంగా స్టోరీ కాదండి బాబు, నిజంగా చెప్తున్నా. లేదు లేదు, నేను అంటే కొన్ని రోజులు ఇవి ఇంకా అయిపోయిందే మళ్ళీ అవుట్ ఆఫ్ ఎందుకులే అని చెప్పి మైసూర్ క్రేప్లో ప్లెయిన్లే అమ్మాము.
చెప్పండి.
ఒక ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెట్టారన్నమాట మాకు, మైసూర్ క్రేప్లో ప్రింట్లు కావాలి మాకు అని చెప్పి. ఓకే, మనకి యాక్సెస్ ఉంది, ఇవి తెప్పించేసాను అన్నమాట.
ఇవి ఎన్ని పీసులు వచ్చాయి సుమారుగా?
అంతకు ఆ కస్టమర్ కొన్నారు నాకు తెలియదు కానీ తెప్పించాం.
సుమారుగా ఎన్ని తెచ్చారు ఇవి?
టూ హండ్రెడ్ వచ్చినాయి.
ఇవి మన దగ్గర కాస్ట్ ఎంత ఉందంటే ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి.
అవును, ప్యూర్, ఇది కూడా silk mark certified, hundred grams.
ఇందులో చాలా ఉన్నాయి. pure.
ఎందుకంటే ఇందులో మళ్ళీ క్వాలిటీలు ఉంటాయి.
కొంచెం అటు వెళ్దాం, ఇంకా చాలా చూపించాలి మనం. నెక్స్ట్ ఇదండి
ప్యూర్ లెనిన్ అండి ఇది.
ప్యూర్ లెనిన్.
ప్యూర్ లెనిన్ మీద వర్లీ డిజైనర్ వర్క్ ఇది. అది కూడా లెనినే, వర్లీ ఇది, ఇదంతా వర్లీ డిజైనర్ వర్క్ అంటారు.
ఏం వర్క్ అంటారు దీన్ని? వర్లీ. ఇవి ఫైవ్ థౌజండ్ ఉంది.
ఖాతాలోనే క్రియేట్ చేస్తారు.
ఇది కూడా లెనిన్లో మనకి
ఈ లెనిన్లోనే సిల్వర్ ఫాయిల్ ప్రింట్, ఇది వర్క్ కాదు, ఇదంతా ప్రింట్, డిఫరెంట్ కాన్సెప్ట్ కొంచెం.
ఇప్పటివరకు నేను ఈ టైప్లో అసలు లెనిన్లో చూడలేదు అసలు.
తర్వాత లెనిన్లోనే చూస్తే ఇదిగోండి, ఇది చూడండి, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఈ క్లాత్ ఏంటండి ఇంత బాగుంది? ఇది ఏం క్లాత్?
పష్మీనా సిల్క్,
వావ్, భలే ఉంది ఇది.
పష్మీనా సిల్క్ చాలా బాగుంటుంది.
త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంట. షాలులా ఉంది, మనం కాశ్మీర్ వెళ్తే వేసుకునే షాలులా ఉంది.
అదే అదే ఆ ఫ్యాబ్రిక్కే saree.
ఆహా అదేనా? ఓకే ఓకే సరే. అసలు ఎంత బాగుంది యశు, ఫీల్ అయితే టూ గుడ్ ఉంది saree. కట్టుకుంటే ఎంతసేపు అయినా హ్యాపీగా ఉండొచ్చు.
అవును.
దీంట్లో చాలా వెరైటీ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటండి.
ఇప్పుడు ఇది ఎంత ఉంది? Three nine.
Three nine.
బయట వచ్చి ఫైవ్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు. ఇది వచ్చి త్రీ నైన్ చూపిస్తే కొంతమంది అంటారు, ఏ ఏముంది ఇందులో అసలు ఏమీ లేదు, ఇది వెయ్యి రూపాయలు చీర అంటారు కొంతమంది.
ఓ ఇది ఫ్యాబ్రిక్ అసలు టూ గుడ్ ఉందండి.
తెలియదు అది కొంతమందికి, నేనేం చేయను. అన్నోళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళు ఉన్నారు, ఇదే శారీని అన్నారు ఒక కస్టమర్, అందుకే చెప్తాను ఎగ్జాంపుల్తో సహా. ఇంతకుముందు ఈ శారీనే
ఇది ఉట్టి షాలు, జస్ట్ ఇంత థిక్గా కూడా లేదు. నేను ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ షాల్ కొన్నాను, అది కూడా
నిజంగా చెప్పాలంటే అది సెమీ, నిజంగా పష్మీనా సిల్క్, రియల్ పష్మీనా సిల్క్ కాశ్మీర్లో తయారైద్ది.
సెమీ.
అది ఒక్క షాల్ వచ్చి పదిహేను వేలు, పదిహేను వేలు ప్యూర్, పదిహేను వేలు నుంచి ఇరవై వేలు అలేకి దగ్గర ఉండిద్ది ఒకటి.
Twelve fifty. ఓ ప్యూర్.
మేము అప్పుడు కాశ్మీర్ వెళ్ళినప్పుడు కొనుక్కుంది, పదిహేను వేలు పదహారు వేలు పెట్టి కొనింది అప్పుడు.
ఓకే,
అది ఎప్పుడో, ఇప్పటికైతే నాకు తెలిసి అది ఇరవై వేలు దాటిపోయి ఉండిద్ది రేట్లు.
ఇందులో చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకా అటు వెళ్దామండి, ఇంకా చాలా చూపించాలి మనం.
ఇదిగోండి ఇది ఆర్గాంజా. ఇంకా చాలా
చీరలు లేవన్నారు, టైం లేదు ఇంకా.
టైం లేకపోతే ఏంటి,
ఏంటి ఓన్లీ మూడు ర్యాక్లకే మన వీడియో టైం అయిపోయిందంటే అసలు ఇంకెంత స్టాక్ ఉంటుందో ఒకసారి ఇట్లా ఇట్లా చూపించండి దిలీప్ గారు. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైనా కూడా బాగోదు.
అదే కదా, ఇంకా చాలా ఉంది కదా.
చాలా చీరలు ఉన్నాయి, మనం అట్లీస్ట్ టెన్ పర్సెంట్ కూడా చూపించలేదు. సో ఇదండి, ఇంకేంటి చూపించడానికి?
సరే ఇట్లాంటి కొంచెం ఫాస్ట్గా చూపించేద్దాం ఇంకా మరైతే. ఇదిగో మంగళగిరి ఇట్లా రఫ్గానే చెప్పుకుంటూ వెళ్దాం కనీసం.
ఇక్కడ అన్ని మంగళగిరిలో
నారాయణపేట కాటను, ఇక్కత్ సీకోలు, వెంకటగిరి కాటన్ ఉంటాయి, గుంటూరు కాటన్, ఇది ప్రింటెడ్ ఇప్పుడు ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ ఇది కూడా ఇట్లాగా గుంటూరు కాటను. తర్వాత ఇదిగోండి కలంకారీ ప్రింట్లు, చున్నీ ఇవి, సారీ చున్నీ.
చున్నీ. ఇప్పుడు నేను వేసుకుంది కూడా మిస్సమ్మ డ్రెస్సే. మొన్న ఫ్రెండ్షిప్ డే రోజు నేను తీసుకున్న డ్రెస్ కుట్టించుకున్న.
అవును,
ఇలాంటివి అయితే చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఇంకా మంగళగిరి గురించి చెప్పక్కర్లేదు
ఇక మంగళగిరి చెప్పేదే ఉంది, ఇక మంగళగిరి మాదే సొంత మగ్గాలు కాబట్టి హెవీ ప్రొడక్ట్, హెవీ sarees ఉంటాయి ఇప్పుడు కూడా.
అన్ని.
సో ఇటు పక్కకు వచ్చేటప్పటికి
ఇవన్నీ ఫ్యాన్సీ sarees మనకి థౌజండ్ రూపీస్ నుండి ఇక్కడ ఉంటాయండి.
ఇక్కడ నుంచి థౌజండ్ నుంచి ఇందులో ఉంటాయండి. ఇవన్నీ కూడా బెనారస్ వీవింగ్ మిస్టేక్ sarees. ఇవేమో సెమీ గద్వాలు.
దిలీప్ గారు, మీకు ఎలా కామెంట్స్ వస్తున్నాయో మాకు కూడా కామెంట్స్ వస్తున్నాయండి. ఇదిగోండి, ఈ saree కట్టుకొని ఒక రీల్ ఉంది.
అవును అప్పుడు
అయితే వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి కంపెనీ ఫోన్కి Swapna Vaitla టీమ్కి పెట్టారు. ఆ saree ఎక్కడ కొన్నారు చెప్పండి అంటే మా టీం వాళ్ళు రిప్లై ఇచ్చారు మిస్సమ్మలో అని.
ఓకే,
మిస్సమ్మకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి, ఏ బ్రాంచ్లో కొన్నారో చెప్పమంటున్నారండి.
అన్ని బ్రాంచ్లు ఉంటాయండి. ఇది మరీ కామెడీ క్వశ్చను నిజంగా. అన్ని బ్రాంచ్లో ఉంటాయి ఏ స్టాక్ అయినా కానీ. ఇప్పుడు ఇది మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా అవైలబుల్ ఉంటుంది.
కానీ ఫస్ట్ నేను ఈ saree చూసింది మిస్సమ్మలో. అడ నేను ఈ saree సూపర్ ఉందని చెప్పి నేను కట్టుకొని నెక్స్ట్ వీక్ షూట్ చేశాను.
అవును,
తర్వాత ఇప్పుడు చాలా షాప్స్లో వస్తున్నాయి, అందరి దగ్గరకు వచ్చేసాయి. కానీ మార్కెట్లో ఫస్ట్ అయితే నేను ఇక్కడే మన దగ్గరే చూసాను.
ఫస్ట్ మనం కానీ ఇంకోటి చెప్పనా, రెండు వేల రెండు వందల చీరలు ఇప్పుడు మొన్న మూడు నెలల్లో చేయించాను. ఇప్పుడు మొత్తం వేర్ హౌస్లో ఉన్నాయి sarees. నిన్నే రీల్ కూడా రిలీజ్ చేసాం. నైన్టీన్ హండ్రెడ్ ఇది.
నైన్టీన్ హండ్రెడ్ అంటే ఫస్ట్ రాగానే నేను వేసుకొని రీల్ ఫస్ట్ నాదే రిలీజ్ చేశాను. ఇది బాగుంది.
అవును, మోస్ట్ ట్రెండింగ్ ఇది బాగా.
నెక్స్ట్ ఇక్కడ ఉన్న sarees అన్ని చెప్పేయండి దిలీప్ గారు.
ఇక ఇవన్నీ ఇక రెగ్యులర్ వేర్ అండి మొత్తం కూడా. చందేరీలు ఉంటాయి, కోటాలు ఉంటాయి, కలంకారీలు ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ అజ్రక్కులు ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్, అజ్రక్ sarees.
ఆ రోజు మళ్ళీ రీస్టాక్ అయింది, రీల్ కూడా పెట్టాం దీని గురించి.
అవును అవును, అవి ఇవి వచ్చి సెమీ ఖాదీ. ఇది సెమీ ఖాదీ, అక్కడ ప్యూర్ చూపించాం కదా ఇందాక, ఇది సెమీ ఖాదీ అనమాట. ఇది అనుకోండి మీకు తక్కువగా వచ్చేస్తుంది, థౌజండ్ ఫిఫ్టీ అంట, థౌజండ్ ఫిఫ్టీకి వస్తుంది. ఆ ప్యూర్ అయితే ఐదు వేల తొమ్మిది వందలు, నా మూడు వేల తొమ్మిది వందల నుంచి ఉంటాయి అందులో. ఇవన్నీ కోటా sarees, బెనారస్ sarees, ఇవి బెనారస్లే పైతానీలు ఉంటాయి, కడ్డీ జార్జెట్లు ఇవన్నీ. ఇవేమో ఫ్రెంచ్ not tussar sarees.
ఇవి ప్యూర్ టెసరా అండి, ఫ్యాన్సీ.
లేదు ఫ్యాన్సీ అంతే, ఫ్యాన్సీ ప్యూర్ ఏం కాదు.
సో ఇలా కొంచెం వచ్చేస్తే ఇంకా ఇదంతా పట్టు సెక్షన్ అండి. మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి పట్టు చీరలు ఇక్కడ స్టార్ట్ అయితే మీరు రెండు లక్షల వరకు హ్యాపీగా ఏ sarees కావాలంటే ఆ sarees పట్టులో అసలు చాలా మంచి సెలెక్షన్ ఉంటుంది ఇక్కడ.
ఇదిగోని ఇప్పుడు ఈ
అంతేకాకుండా సమ్ టైమ్స్ మనం ఆఫర్ కూడా పెడుతూ ఉంటాం.
ఆఫర్స్ కూడా ఉంటాయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ sarees అన్ని బాగా most trending item. And next month అయితే ఒక అదిరిపోయే ఆఫర్తో వస్తున్నాము.
ఒకసారి అక్కడ చూడండి, అన్ని పట్టు చీరలు ఇప్పుడు మళ్ళీ కొత్తగా. అండ్ అంతేకాకుండా ఇప్పుడు డిస్ప్లేలో మనకి పెట్టిన తర్వాత వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూ ఉంటారు కదండి.
చేంజింగ్ ఎప్పటికప్పుడు అయిపోతుంటుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు స్టా వచ్చిన స్టాకు మొత్తం మా వాళ్ళు సర్దుకొని ఉంటారు రోజు ఇట్లానే.
సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, బాగుందా అంటే కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాం. కాకపోతే మేము ఎంత జెన్యున్గా మీకు చూపిస్తున్నామో అంత జెన్యున్గా చేయండి, ఓకేనా? అంతే కదా దిలీప్ గారు?
ఏదో చేయండి, ఏం చేస్తాం కామెంట్లకి.
సో మరి ఫైనల్గా చెప్పాల్సింది ఏంటి అంటే మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
Check with others, book with Missamma.
Miss.